ఇరవై మీరు అక్కడ చూసుకోండి, ఇరవై ఐదు వేల మంది రైతుల మీద పెట్టిన అక్రమ కేసులను ఉచిత విద్యుత్ ఫైల్ మీద మొదటి సంతకము ఎల్బీ నగర్ స్టేడియంలో లక్షలాది మంది సమక్షంలో కాంగ్రెస్ పార్టీ సంతకం పెట్టింది. ఇది నిలువెత్తు సాక్ష్యము. ఆ తర్వాతనే వార్డు మెంబర్ కూడా కానీ హరీష్ రావును మంత్రిని చేసింది కూడా కాంగ్రెస్ పార్టీ. జనాలను చంపించింది. చంపినప్పుడు చంద్రబాబు నాయుడు పక్కనున్నది చంద్రశేఖరరావు, పోచారం శ్రీనివాసరెడ్డి, సుఖేందర్ రెడ్డి అయితే వార్డు మెంబర్ కానీ హరీష్ రావును మంత్రిని చేసి సమాజంలో ఒక గౌరవం ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. చరిత్రలో దుర్మార్గాలు చేసినప్పుడు నీ మామున్నాడు, నువ్వు దిక్కులేనప్పుడు నిన్ను మంత్రిని చేసింది కాంగ్రెస్ పార్టీ. ఉచిత కరెంటు సంతకం పెట్టి ఇచ్చి రైతుల మీద కేసులు మాఫీ చేసి రైతులకు ఉన్న బకాయిలను మాఫీ చేసింది కాంగ్రెస్ పార్టీ. ఇది రెండు వేల ఐదు వరకు జరిగిన చరిత్ర. ఆ తర్వాత రెండు వేల తొమ్మిదిలో ఇంతగా తెలంగాణ కోసం కొట్లాడినా, ఆయన విద్యుత్ బకాయిలు పెంచితే లెటర్లు రాసిన, నేను స్పీ డిప్యూటీ స్పీకర్ పదవి వదులుకున్నా, నేను రాజీనామా చేసినా అని రంకెలేస్తున్న చంద్రశేఖరరావు రెండు వేల తొమ్మిదిలో మళ్ళీ అదే చంద్రబాబు నాయుడుతోని నువ్వు పొత్తు పెట్టుకొని తెలుగుదేశం దయాదాక్షిణ్యాలతోటి చంద్రశేఖరరావు రాజకీయాలలో మళ్ళీ మనుగడ సాధించిండు. కేటీఆర్ తెలుగుదేశం సహాయంతో చావు తప్పి కన్ను లొట్టబోయి డెబ్ నూట యాభై ఓట్లతోని సిరిసిల్లలో మొదటిసారి ఎమ్మెల్యే అయ్యిండు. మీ చరిత్ర మొత్తం ఒక పక్కన తెలుగుదేశం, రెండో పక్కన కాంగ్రెస్ పార్టీతో బతికినోళ్ళు మీరు, పరాన్న జీవులు, పారాసైట్స్ మీరు. ఈ పార్టీల మీద బతికి, ఈ పార్టీల మీద పెరిగి, ఈ పార్టీ.